జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం చూసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ మాసం అంటే జూలై 13వ తేదీ నుంచి వాళ్ళు శనిగ్రహం వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు మిథున రాశిలో సంచారం. అయితే గురువు అస్తంగతమయ్యారు. జూలై 9వ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు ఈ మాసంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు. కుజుడు ఈ మాసంలో జూలై 27వ తేదీ వరకు మాత్రమే సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం చేస్తున్నారు. బుధుడు ఈ మాసంలో కర్కాటక రాశిలో సంచారం. తర్వాత సూర్యుడు జూలై 15వ తేదీ వరకు మాత్రమే ఆయన మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉన్నదో ఈ గ్రహ సంచారం అనేది ఈ గ్రహ సంచారం నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు రావడము, కుజుడు కేతువు డీప్ కంజక్షన్ అవబోతున్నారు జూలై మాసంలో. పైగా రాహు ఒక దృష్టి, కుజుడు అష్టమ దృష్టితో శనిని చూస్తున్నాడు. సూర్యుడు జూలై 15వ తేదీ తర్వాత బలహీన పడుతున్నాడు జలతత్వ రాశిలో. తర్వాత జూలై 27వ తేదీ తర్వాత కుజుడు ఎక్కడైతే సింహరాశిని వదిలి కన్యరాశికి వస్తున్నాడో, కన్యరాశిలో కూర్చొని వక్రించిన శని మీనరాశిలో, మీనా కన్య సమసప్తక దృష్టిలో ఇద్దరూ చూసుకుంటున్నారు. కాబట్టి కాస్త ఒడిదుడుకులు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి ప్రపంచిక వ్యాప్తంగా కూడా. మరియు ఎవరి జన్మ జాతకంలో, వ్యక్తిగత జన్మ జాతకంలో ఎవరికైతే కుజ మహాదశలో శని భుక్తి కానీ, శని మహాదశలో గనక కుజభుక్తి కానీ, లేదా కేతు అంతర్దశ, కేతు మహాదశ, లేదా రాహు మహాదశలో కుజభుక్తి కానీ, ఇలా ఎవరికైనా ఎక్కువ జరుగుతూ ఉంటే, లేదా శని మహాదశ, కుజ మహాదశ, కేతు మహాదశ గనక జరుగుతూ ఉంటే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు ఎక్కువ సూచనలు ఉంటాయి. ఎందుకంటే మీ జన్మజాతకంలో దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి, అంతర్దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి. ఇప్పుడు గోచారంలో ఆ మీ జన్మజాతకంలో ఉంటున్న దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, మీ జన్మజాతకంలో ఉంటున్న అంతర్దశనాథుడు ఇప్పుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఇవి రెండు మ్యాచ్ చేసుకుంటే ఫలితాలు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనకి ఈజీగా అర్థమవుతుంది. సో ఈ కుజ మహాదశ, కేతు మహాదశ, ఈ శని మహాదశ గనక జరుగుతూ ఉన్న వాళ్ళు కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కావచ్చు, ఇక ఇతర ఏదైతే వృత్తి వ్యాపారంలో కావచ్చు, కొంచెం జాగ్రత్తగా మీరు ముందడుగు చూసుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ఇక 2025 జూలై మాసంలో మేష రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో మేషరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో శుక్రుడు, లాభస్థానంలో రాహు, ఈ రెండు గ్రహాల శుభ ఫలితాలు మాత్రమే అందుకుంటున్నారు. సూర్యుడు అర్ధశుభుడు, అంటే మొదటి 2 వారాలు మాత్రమే తృతీయ స్థానంలో ఉంటూ యోగ ఫలితాలని ఇస్తున్నారు. ఈ మేషరాశి వాళ్ళకి ఏలనాటి శని జరుగుతున్నది. దశమాధిపతి లాభాధిపతి అయిన శని వ్యయస్థానంలో సంచారం చేస్తున్నారు. అయితే జూలై 13వ తేదీ నుంచి ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అంటే సాధారణంగా శని అంటేనే చాలా స్లోగా మూవ్ అయ్యే ప్లానెట్ మరియు రిస్ట్రిక్షన్ ఇచ్చే ప్లానెట్, కర్మకారకుడు అని అంటాం. రిస్ట్రిక్షన్స్, ఆటంకాలు ఇచ్చే ప్లానెట్. 12వ స్థానంలో ఉంటే ఆయన అనవసరమైన ఖర్చులు, కాస్త నిద్రాహీనత, జాబ్లో వృత్తి వ్యాపారాల్లో కొన్ని లాసెస్, అంటే జాబ్ వదిలేసి జాబు అంటే జాబ్ నుంచి బయటకి రావడము, వీళ్ళే రిజైన్ చేయవచ్చు లేదా జాబ్ నుంచి వాళ్ళు తీసేయచ్చు, అది ఏదైనా కావచ్చు. జాబ్ లాసెస్ లేదా ఫైనాన్షియల్ లాసెస్ లేదా హెల్త్ రిలేటెడ్ లాసెస్ లాంటిది మనము మేజర్గా మనం శని వ్యయస్థానంలో వచ్చినప్పుడు మనం చూస్తాం. శని ఇలా స్టడీ మోషన్లో సవ్యంగా ఉన్నప్పుడే ఇలాంటి ఫలితాలు. ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. 20 రూపాయలు ఖర్చు చేసే చోటు మీరు ఇక మీద 100 రూపాయలు ఖర్చు చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఎక్కువ స్ట్రెస్కి గురి అవుతూ ఉంటారు. నిద్రాహీనత, ఆరోగ్య సమస్యలు ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి ఇక మీద. ఎందుకంటే వక్రించాడు కాబట్టి. వక్రించగానే 11వ స్థానాన్ని చూస్తాడు. సో ఇవన్నీ కాదండి, ఆయన 11వ స్థానాన్ని చూసినప్పటికీ కూడా ఆయన వక్రించి ఉండడం అనేది, అది ఏ స్థానంలో, వ్యయస్థానంలో వక్రించి ఉండడం అనేది ఇంకా ఎక్కువ ఖర్చులు అయ్యే సూచనలు ఎక్కువగా ఉంటాయి. నిద్రాహీనతలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మొత్తానికి మానసిక ప్రశాంతత అనేది కాస్త లోపిస్తూ ఉంటుంది అని అర్థం. దీంతో పాటు ఈ మేషరాశిలో పుట్టిన వాళ్ళకి తృతీయాధిపతి, ఆరవ ఇంటాధిపతి అయిన బుధుడు మనకిక్కడ చతుర్థ స్థానంలో ఉంటున్నాడు. కర్కాటక రాశిలో బుధుడికి అంత మంచి ప్లేస్మెంట్ కాదు. ఈ ఇంట్లో గృహంలో ఏదో తెలియని ఒత్తిడి లాంటిది కనిపించడము, ఒకవేళ మీరు సైట్ కొనుగోలు చేయాలనుకున్నా, వాహనం కొనుగోలు చేయాలనుకున్నా, లేదా ఏదైనా ఇల్లు కొనుగోలు చేయాలనుకున్నా ఎక్కువ అమౌంట్ మీరు పే చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఎక్కువ మీరు అమౌంట్ పెట్టాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. Because of వ్యయస్థానంలో శని వక్రించడము, బుధుడు చతుర్థ స్థానంలో రావడం అనేది ఇలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది. అంటే మానసిక ప్రశాంతత, బుద్ధి చాంచల్యం ఏర్పడుతూ ఉంటుంది. ఇంట్లో గృహంలో కూడా కాస్త నెగిటివిటీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దీంతో పాటు మీ రాశ్యాధిపతి అయిన కుజుడు పంచమ స్థానంలో కేతువుతో క్లోజ్ డిగ్రీస్తో వెళ్తున్నాడు. అంటే ఇద్దరు కూడా క్లోజ్గా వాళ్ళు కలవబోతున్నారు. పంచమ స్థానం అంటే ఏంటి? ప్రేమ, మన క్రియేటివ్ థాట్స్ ఎలా ఉండబోతున్నాయి, తర్వాత మనం షేర్ మార్కెట్ గురించి, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ఏమైనా చేస్తున్నామా, మెంటలీ మనము ఫిజికల్కి మన బాడీకి వర్క్ ఇవ్వకుండా ఓన్లీ మెంటలీ బుద్ధి బలంతోనే మాత్రమే పనులు చేసుకొని దాంట్లో లాభం పొందుకునే హౌస్ ఏదైనా ఉంది అంటే అది పంచమ స్థానం. షేర్ మార్కెట్లో మనం ఇన్వెస్ట్మెంట్ మాత్రమే చేస్తాం, అక్కడేం వెళ్ళి మనం పని చేయము. మన బుద్ధి బలంతో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కడ డబ్బులు రెట్టింపు అవుతాయి అనేది పంచమ స్థానం చూపిస్తుంది. అలాంటి పంచమ స్థానం తర్వాత ప్రేమ, ఈ ప్రేమ వివాహము ఇలాంటివన్నీ, తర్వాత మనకి ఒక రికగ్నైజేషన్ ఉంటుందా లేదా అనేది కూడా పంచమ స్థానం చూపిస్తుంది. అలాంటి పంచమ స్థానంలోనే కుజ కేతువు లాంటి గ్రహాలు రావడం అనేది అంత మంచిది కాదు. కేతువుకి ఎందుకు కావాలి ప్రేమ, ఆ లవ్ రిలేషన్షిప్ ఎందుకు కావాలి అతనికి ఎందుకు కావాలి షేర్ మార్కెట్ గురించి ఆలోచన, ఇవన్నీ ఆయనకి అవసరం లేదు. సంతానం విషయంలో కూడా ఎక్కువ ఖర్చులు అవడము, ఈ సమయంలో ఎక్కువ ఖర్చులు అవడము, సంతానం పైన ర్యాష్గా బిహేవ్ చేయడం లాంటిది కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. ఇన్వెస్ట్మెంట్ అసలు చేయవద్దు, మానేయండి. కొద్ది రోజులు మీ దశాభుక్తి చూసుకోండి, కొద్ది రోజులు మానేయండి. తర్వాత ఎవరైనా ఫ్రెండ్స్ చెప్పారు ఆ బిజినెస్కి వెళ్దాం, ఈ బిజినెస్కి వెళ్దాం, సో ఈజీ మనీ ఫ్లో అవుతుంది, ఇవన్నీ కూడా నమ్మకండి. 11వ స్థానంలో రాహువుని అష్టమాధిపతి, మీకు మేషరాశి వాళ్ళకి రాశాధిపతిను కుజుడే, అష్టమాధిపతిను కుజుడే కాబట్టి ఆ కుజుడు అష్టమాధిపతిని రాహు చూస్తున్నాడు కాబట్టి ఎక్కువ ఆశ పుట్టిస్తాడు. సో రాహు కుజుడు దృష్టి ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆశ పుట్టిస్తాడు కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ సమయంలో ఒక రికగ్నైజేషన్ కోల్పోతారు. ఎందుకు కోల్పోతారు? మీ షార్ట్ టెంపర్ వలన. వీడు మంచివాడు కాదు అనే ఒక కాన్సెప్ట్ జనాల ఒక మనసులో వచ్చేస్తూ ఉంటుంది ఈ సమయంలో. ప్రేమికులు కూడా ఆల్రెడీ లవ్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళు కూడా కొట్టుకునే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేయండి. అయితే ద్వితీయ స్థానంలో శుక్రుడు ఉంటున్నాడు, లాభస్థానంలో రాహు ఉంటున్నాడు. ఈ ద్వితీయ స్థానంలో శుక్రుడు ఉండడం వలన కొంచెం కుటుంబంలో సహాయ సహకారాలు, మీ వైఫ్ నుంచి కొంచెం మీకు సపోర్ట్గా ఉండడం లాంటిది, ఫైనాన్షియలీ ఇంప్రూవ్మెంట్కి కావాల్సిన ఒక టైము ఈ సమయంలో మీకు వస్తుంది. కొంచెం ఏదైనా ఫైనాన్షియలీ రాబడి ఇలాంటివన్నీ ఉంటాయి. ఇన్కమింగ్కి ఏం పెద్దగా డిస్టర్బెన్సెస్ ఉండదు, బట్ అవుట్ గోయింగ్ ఎక్కువగా ఉంటుంది, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయండి. పైగా తృతీయ స్థానంలో సూర్యుడు జూలై 15వ తేదీ తర్వాత చతుర్థానికి వచ్చేస్తాడు. అర్ధాష్టమ సూర్యగ్రహ దోషమని అంటాం.
అయినా దశమాన్ని చూస్తున్నారు కాబట్టి బుధుడితో కలిసి పంచమాధిపతి అయ్యాడు కాబట్టి కాస్తలో కాస్త ఉద్యోగ ప్రయత్నాలలో మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే ఉద్యోగం వెతికే వాళ్ళకి ఏదైనా ఉద్యోగం దొరికే అవకాశాలు కూడా ఈ మాసంలో కనిపిస్తూ ఉన్నాయి. సో ఇలాంటి ప్లానెటరీ పొజిషన్ వలన మీరు ఇలాంటి ఇబ్బందులు పడబోతున్నారు. సో మీది గోచారం మాత్రమే. మీ జన్మజాతకంలో ఎటువంటి దశాభుక్తులు జరుగుతున్నాయి దాని మీద కూడా మనము ఫలితాలు తెలుసుకుంటే అప్పుడు ఈజీగా అర్థమైపోతుంది. మేషరాశిలో పుట్టిన వాళ్ళు లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలా ఉండదు. సో ఈ ఒక మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్తోత్ర పారాయణము, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణం లాంటిది చేసుకోవడము, ఓం మహాసేనాయ విద్మహే శిఖిధ్వజాయ ధీమహి తన్నో సుబ్రహ్మణ్య ప్రచోదయాత్ ఈ మంత్రం చదువుకోవడం లాంటిది. తర్వాత మానకుండా ఈ ఏళ్నాటి శని అయిపోయేంత వరకు కూడా ప్రతిరోజు సాయంత్రం పూట నల్ల నువ్వుల ఒత్తులని, అంటే నల్ల బట్టలో నువ్వులు వేసేసి కట్టి ఉంటారండి, ఈ సైజులో ఉంటుంది. నల్ల నువ్వుల నూనెలో బాగా డిప్ చేసేసి శివాలయంలో వెలిగించి, మీకు ఎన్ని అయితే ఎన్ని, 8 అయితే 8 వెలిగించండి. అట్లా వెలిగించి 11 ప్రదక్షిణాలు చేసి అక్కడే కూర్చొని ఓం నమ శివాయ ఈ శివపంచాక్షరి మంత్రం ఒక 1000 సార్లు చదువుకోండి. ఈ సమయంలో శనికి సంబంధించిన జెమ్ స్టోన్లు వేసుకోవడము, అనవసరమైన డబ్బులు ఖర్చు పెట్టుకోవడము ఇలాంటివి చేయకుండా ఈ పరిహారం ఒక్కటే మిమ్మల్ని సేవ్ చేస్తుంది. ప్రతిరోజు శివాలయంలో నల్ల నువ్వుల ఒత్తులు వెలిగించండి, 11 ప్రదక్షిణలు చేయండి, ఓం నమ శివాయ శివపంచాక్షరి మంత్రం, శనివారం శనివారం కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడం లాంటిది చేస్తూ ఉండండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.